తల్లిదండ్రులకి విద్య భారం అవ్వకూడదు. 1వ తరగతి నుండి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు ఉచిత విద్యని పథకాన్ని ప్రవేశపెడుతున్నాం. మీరు కాలేజీకి వెళ్ళాలన్నా మీ ఐడి కార్డ్ తోటి ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నాం. మీరు మీ ఐడి కార్డ్ చూపిస్తే డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ లో నాణ్యతతోటి కూర్చున్న తిండి పెడతాం. అన్ని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పోటీ పరీక్షలకి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మీరు ఫీజులు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది తప్ప అన్ని కులాలకి సంబంధం లేకుండా మీరు ఉన్నత కులాల, అణగారిన కులాల కాదు, విద్యార్థులు విద్యార్థులే, చిన్న పిల్లలు చిన్న పిల్లలు, వీరికి కుల వివక్ష లేదు, మత వివక్ష లేదు. చాలా మంది విద్యార్థులు మీ తెలివితేటలు, మీ అసాధారణమైన ప్రతిభ పాటవాలను ఉపయోగించుకునేలాగా ఇన్నోవేషన్ హబ్స్ గాని, యువత మీరు కోటీశ్వరులు కావాలి, మీ ప్రతిభ పాటవాళ్ళు తగ్గ గుర్తింపు ఉండాలి. మేము కోరుకుంది దాదాపు సంవత్సరానికి జనసేన ప్రభుత్వం వస్తే 10 లక్షల ఉద్యోగాలను టార్గెట్ చేశాం. దాంట్లో భాగంగా 3 లక్షల జాబ్స్ ని ప్రభుత్వంలోనే పూర్తి చేస్తాం. అలాగే సర్వీస్ సెక్టార్ లో గానీ, పంచాయత్ వ్యవస్థలో గానీ, బ్యాంకింగ్ లో గానీ, నర్సెస్, పారామెడికల్ స్టాఫ్ లో చాలా, hotels and tourism, IT, entertainment లో దాదాపు 3 లక్షల ఉద్యోగాల్ని సృష్టించడానికి రెడీ అయ్యాం. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో, ఎలక్ట్రానిక్స్ లో, ఫార్మాలో దాదాపు ముందుగా రాగానే 50,000 జాబ్స్ ఐడెంటిఫై చేశాం. దాన్ని 2 లక్షల జాబ్ కు తీసుకెళ్తామని మీకు తెలియజేస్తా ఉన్నాను.
ReDTowel Creation's subscribe చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ అబౌట్ జనసేన తెలుసుకోండి.